పండుగ కావాల్సిన పూజ సామాన్లు ఒక్కొక్కటి ఇలా పేపర్ మీద నోట్ చేసుకొని చక్కగా తెచ్చేసుకోవచ్చు. మా దగ్గర అంత టైం కూడా లేదనుకుంటే వీడియో లాస్ట్లో ఒక లిస్ట్ ఇచ్చాము, అది స్క్రీన్ షాట్ తీసుకొనైనా తెచ్చేసుకోవచ్చు. వినాయక చవితి పండుగ కావాల్సిన పూజ సామాన్లు ఇలా టూ మినిట్స్లో నోట్ చేసేసుకొని తెచ్చుకున్నామంటే మనకి ఏంటంటే ఒక్క ఐటెం కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. పూజకి ముందుగా మట్టి వినాయకుడు, పూజ విధానం ఇంకా కథ కంపల్సరీ కాబట్టి వినాయకుని పుస్తకం, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, విడిపూలు, పూలమాలలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, వినాయకుని ప్రతిష్ఠించటానికి బియ్యము, బియ్యం మీద వేయటానికి తెల్లని వస్త్రం, తోరణాలు కట్టడానికి మామిడాకులు, వినాయకుడి ముందు నైవేద్యాలు పెట్టడానికి అరిటాకు, ఆనవాయితీ ఉన్న వాళ్ళకి పాలవెల్లి, పాలవెల్లికి పళ్ళు కూడా కట్టుకోవచ్చండి, విడిగా కూడా పెట్టుకోవచ్చు. ఇరవై ఒక్క రకాల పత్రి, ఈ పత్రి అందుబాటులో లేకపోతే గరికైనా వాడుకోవచ్చు మనం. వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు, పంచామృతం, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. దీపారాధన చేయటానికి దీపపు కుందులు, దీపారాధన చేయటానికి ఆవు నెయ్యి లేదా నూనె, వత్తులు, పంచపాత్ర ఉద్దరిణి, ఇంకా వినాయకుడి వస్త్రం చేయటానికి పత్తి, హారతి ఇవ్వటానికి హారతి ప్లేటు, ఇంకా గంట, అగ్గిపెట్టండి. ఇవి ఉన్నామంటే మనం చక్కగా పూజ చేసేసుకోవచ్చు. ఇది ఈ వీడియో ఉపయోగం అనుకుంటే షేర్ చేయండి, నచ్చితే మటుకు లైక్ చేయండి.